Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారో ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ఈ వీడియోలో కలికిరి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళతో నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలికిరి మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ కలికిరి మార్కెట్లో పదహైదు కిలోల బాక్సులు అనమాట. ఈరోజు వచ్చిందను బేస్తవారము నాలుగో తారీఖున. అలాగే పదహైదు కిలోల బాక్సు త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడుకాయలు చూసుకుంటే కనుక యాభై నుంచి నూట యాభై వరకు అయితే టాప్ రేట్లో నిలిచింది friends. Three grade three grade కాయలు. అలాగే సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక పదహైదు కిలోల బాక్సు నూట యాభై నుంచి మూడు వందల వరకు అయితే టాప్ రేట్లో నిలిచింది. First quality top and top rate చూసుకుంటే కనుక ఐదు వందల టాప్ రేట్ అయితే జరిగింది ఫ్రెండ్స్. ఈరోజు కలికిరి మార్కెట్ టాప్ రేట్ ఐదు వందలు. అలాగే సరుకు అయితే కనుక ఎటువంటి తగ్గింపు ఏమీ లేదు ఫ్రెండ్స్. సరుకు భారీగానే దిగింది. రేట్లు నిన్నటి మీద మినహాయిస్తే ఒక పది రూపాయలు ఇరవై రూపాయలు అనేది పెరుగుదల నమోదు చేసుకున్నాయి. ఈరోజు కలికిరి టమాటా ధరలు అయితే ఇలా ఉన్నాయి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support.